మరొక రోజుని, మరొక వాగ్దానాన్ని వినడానికి ప్రభు మనందరికి ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి దేవాది దేవునికి మహిమ కలుగునుగాక. లేఖన భాగాలు తెరిచి కీర్తనలు ఎనభై ఆరవ కీర్తన పదమూడవ వచనము. ప్రభువా నా దేవా, నా ఎడల నీవు చూపిన కృప అధికమైనది. Praise Lord. నిజమే కదా, ప్రభు మన పట్ల ఎంత గొప్ప కృప చూపిస్తున్నారు. మరొక రోజుని, మరొక వాగ్దానాన్ని, మరొక సమయాన్ని ఈ రోజుని చూడని వారు అనేక మంది ఉన్నారు. కానీ దేవుడు మనకిచ్చిన గొప్ప కృపను బట్టి దేవాది దేవునికి మహిమ కలుగునుగాక. మనకిచ్చిన ఆహారాన్ని బట్టి ఎంతోమంది ఆహారం లేక బాధపడుతున్నారు కదా. ఎంతోమంది వస్త్రాలు లేక చిరిగిపోయిన బట్టలు కూడా వేసుకుంటున్న వాళ్ళుగా ఉంటున్నారు. ఎంతోమంది ఇల్లు లేక, గృహాలు లేక వారు రోడ్ల మీద పడుకుంటున్న స్థితిని మనం చూస్తున్నాం. చిన్న చిన్న గుడారాలు వేసుకుని ఇప్పుడే పుట్టిన బిడ్డల్ని కూడా అక్కడే ఉంచుతూ ఆ దోమల్లోనే బ్రతుకుతున్న అనేక మంది మనుషులను మనం చూడట్లేదా? మనకిచ్చిన తల్లిదండ్రులను బట్టి ఎంతమంది అనాథలుగా లేరండి? ఎంతమందికి కుటుంబ సభ్యులు లేకుండా బాధపడుతున్నారు? ఎంతమంది అనారోగ్యంతో హాస్పిటల్ పాలై వెంటిలేటర్ మీద ఉంటున్న మనుషులు లేరంటారా? దేవుడు మనకిచ్చిన ఈ గొప్ప ఆయుష్ను బట్టి, దేవుడిచ్చిన మనకు గొప్ప కాపుదలను బట్టి, మన వాహనాలను బట్టి, మన ఆస్తిని బట్టి దేవుణ్ణి అసలు మనం గనపరుస్తున్నామా, స్తుతిస్తున్నామా? ప్రభువా, నీవు నా ఎడల చూపిన కృప చాలా గొప్పది తండ్రి అని చెప్పేసి కీర్తనాకారుడు మాట్లాడుతున్నాడు. మరి నీ సంగతి ఏంటి? అసలు కృప అంటే ఏంటో తెలుసా? అర్హత లేని మనందరికీ కూడా అర్హత కల్పించడమే దేవుని కృప కదా. ఆదాముకి ఏం అర్హత ఉంది? కానీ దేవుడు ఉన్నతమైన కృపనిచ్చాడు, కనికరింపజేశాడు కదా. నోవాహును తప్పించడానికి నోవాహుకి ఏం అర్హత ఉంది? కానీ దేవుడు రక్షించాడా, రక్షించలేదా? అబ్రహాము పట్ల దేవుడు కృప చూపించాడు, విశ్వాసులకు తండ్రిగా దేవుడు ఎన్నుకున్నాడు. మోషే పట్ల దేవుడు చూపిన కృప, మోషే నాయకత్వపు స్థితిలోకి వెళ్ళాడు కదా. దావీదు పట్ల దేవుడు చూపిన కృప రాజయ్యాడని, రూతు పట్ల దేవుడు చూపిన కృప అత్యున్నతమైన ధనవంతురాలుగా మార్చబడిందని, ఎస్తేరు పట్ల, యోసేపు పట్ల, పాపము చేసే బిడ్డల పట్ల, తప్పిపోయిన కుమారుడు పట్ల, ఇలా అనేక మంది బిడ్డల పట్ల దేవుడు తన అత్యున్నతమైన కృప కలుగు చేస్తున్నారు. ఈరోజు నీవు అడిగితే, దేవా నాకు కృప కలుగు చేయవా, నీ ఆత్మాభిషేకమును మాకు దయచేయవా, దీవెన మాకు దయచేయవా అని మీరు అడగగలిగితే మీ సమస్యలన్నిటినీ కూడా దేవుడే విడుదల కలుగు చేస్తాడు. కృప వెంబడి కృప పొందుకోవాలి, దీవెన వెంబడి దీవెన పొందుకోవాలి. కానీ నీవు శ్రమ వెంబడి శ్రమను అనుభవిస్తున్నావు. రోగ సమస్యలంటూ ఎంతగానో కృంగిపోతూ ఉంటున్నావు. కుటుంబ సమస్యలంటూ ఎంతగానో దిగులు పడుతూ బాధపడుతూ ఉంటున్నావు. కోడలతో, అల్లుడితో, బిడ్డలతో, కుటుంబాలతో ఎన్నో వేదనకరమైన పరిస్థితులు అనుభవిస్తున్నావు. ఆర్థికపరమైన సమస్యలు, అప్పు సమస్యలు, రోగ సమస్యలు, ఇబ్బందికరమైన పరిస్థితులన్నిటి నుంచి నీవు విడుదల పొందుకుంటావు. చదువుకుంటున్న బిడ్డలారా, మీరేం దిగులు పడాల్సిన అవసరం లేదు. మీకు రాబోతున్న ప్రతి ఎగ్జామ్లో దేవుడే మీకు కాపుదల ఉంచి నడిపించబడును గాక. ఎవరైతే సీట్ కోసం ఎదురు చూస్తున్నారు, ఎవరైతే ఇంటర్వ్యూస్ని ఫేస్ చేస్తున్నారు, ఎవరైతే జాబ్ కోసం ఎదురు చూస్తూ ఉంటున్నారో మీరేమీ కలవరపడాల్సిన అవసరం లేదో. అత్యున్నతమైన కృపను దేవుడు మీ అందరి జీవితాల్లో అనుగ్రహించబడునుగాక. దేవుని దగ్గరికి వస్తే మన బాధలకు దేవుడు నెమ్మదిని కలుగు చేస్తాడండి. నీవు కష్టపడుతున్నావు, శ్రమను అనుభవిస్తున్నావు, దుఃఖభరితమైన స్థితిలో ఉంటున్నావు, ఎన్నో రకాలైన వ్యాధులను అనుభవిస్తూ ఉంటున్నావు, ఈ గొడవలు తీరట్లేదు, ఈ కొట్లాటలతో బాధపడుతున్నావు, కుటుంబ సమస్యలతో కృంగిపోతున్నామంటే నీ బాధలకు దేవుడే నీకు నెమ్మదినివ్వబోతున్నాడు. ఎన్నో రకాలైన పోరాటాలు చేస్తున్నావు, కోర్టు సమస్యలతో, అక్రమ సమస్యలతో, కుటుంబ పోరాటంతో, దైనందిక జీవితంలో ఈఎంఐలు కట్టుకోలేక, కుటుంబాన్ని నడిపించుకోలేక ఎన్నో రకాలైన పోరాటాలతో నువ్వు బాధపడుతూ ఉంటున్నావు కదా. ఈ సమస్యల నుంచి నీవు గొప్ప విజయాన్ని పొందుకోబోతున్నావు. నీవు చూపిస్తున్న ప్రతి విశ్వాసానికి కూడా ప్రతిఫలం ఉంటుంది. ఎవరి మీద నమ్మిక ఉంచాలి? కృప చూపే దేవుని మీద నమ్మిక ఉంచాలి. నువ్వు ఇంకా వెనుతిరగాల్సిన అవసరం ఏమాత్రం కూడా లేదు. సమృద్ధికరమైన కృపను మీ అందరికీ దేవుడు అనుగ్రహించబడును గాక. ఆయన నమ్ముకున్న బిడ్డలకి స్వస్థత ఇస్తాడు, రక్షణ ఇస్తాడు, విడుదల ఇస్తాడు, అభిషేకం ఇస్తాడు, ఉజ్జీవం ఇస్తాడు, ధైర్యం ఇచ్చి నడిపిస్తాడు. ఆయన నమ్ముకున్న బిడ్డలకి నెమ్మది దొరుకుతుంది, సమాధానం దొరుకుతుంది. నేను ప్రకటిస్తున్న యేసు ప్రభుల వారి వల్ల మీ కుటుంబాల్లో ఈ రకమైన కార్యాలన్నీ దొరుకుతాయి. దేవుడు మానవుణ్ణి ఎంతలా ప్రేమించాడు, నిన్ను నన్ను ఆయన ఎంతగానో ప్రేమిస్తున్నాడో, మనకి ఎంతగానో విలువిచ్చాడో. ఆయన సమస్త ప్రాణకోటిని చేసిన తర్వాత మానవుడికి ఇచ్చిన ఏ విలువ కూడా ఏ వస్తువుకు కానీ, ఏ జంతువుకు కానీ, ఏ చెట్టుకి పుట్టకి రాయి కూడా ఆయన ఇవ్వలేదు కదా. నిన్ను నన్ను ఎంతలా ప్రేమించాడో. అయితే మనుషులమైన మనం ఏం చేస్తున్నామో తెలుసా? మనుషులకు విలువ ఇవ్వడం మానేసి, మనుషులను ప్రేమించడం మానేసి ఈ వస్తువులకు విలువిస్తున్నావు. కారుకి, బంగ్లాకి, ఏసీకి, ఫోన్లకి, వీటికెందుకు విలువిస్తున్నావు? నిన్ను కలుగు చేసిన దేవునికి విలువ ఇవ్వడం నేర్చుకో. వస్తువును కోల్పోతే సంపాదించుకుంటావు, కానీ మనిషిని కోల్పోతే. అనేక మంది బిడ్డలు మాతో మాట్లాడుతూ, అయ్యా నా కుమారుడు పట్టించుకోవట్లేదు, కుమార్తె పట్టించుకోవట్లేదు, బిడ్డలు పట్టించుకోవట్లేదు, తల్లిదండ్రులు పట్టించుకోలేని బిడ్డలు ఉంటున్నారు. కోడలు, అల్లుడు, బిడ్డలు, కుటుంబ సభ్యులు మీ కుటుంబాన్ని పట్టించుకోకుండా వస్తువుల మీద ఆశపడుతున్నారేమో. వాటి కొనుక్కోవాలి, వీటిని కొనుక్కోవాలి, మేబీ వస్తువు పోతే దొరుకుతుందేమో, కానీ మనుషుల ప్రేమ పోతే, లేకపోతే మనుషులే కనుమరుగైపోతే నువ్వు జీవితంలో మరలా సంపాదించుకోగలవా? ఏం తెలుసుకుంటున్నావు? ఏ విలువ తెలుసుకుంటున్నావో? పడిపోయాను, బాధపడుతున్నాను, దిగులు పడుతున్నాను అంటున్నావేమో. నువ్వు పడిపోవడం కాదు, నువ్వు ఓడిపోవడం కాదు, దేవుడు నిన్ను నిలబెడతాడు. నువ్వేం కంగారు పడకు, దిగులు పడకు, బాధపడకు, జడియకు. నిన్ను లేపి నిలబెట్టగలిగిన దేవుని గురించే ఈరోజు మీతో నేను మాట్లాడుతున్నాను. సమృద్ధికరమైన కృపను దేవుడు మీకు అనుగ్రహిస్తాడు. ఎందుకు పాస్టర్ గారు మమ్మల్ని ఎంతలా గద్దిస్తున్నారంటే, నీ గుణం మారితేనే నీ జీవితం మారుతుంది. నీ ప్రవర్తన మారితేనే కదా, నీ నడవడిక మారితేనే కదా, నీ క్రియలు మారితేనే కదా. అందుకే నిన్ను ప్రతిరోజు దేవుని vakyam ద్వారా గద్దిస్తూ ఉంటాను. సరిచేసుకున్నావా దీవించబడతావు. నీ గుణం మారితే దేవునికి ఇష్టానుసారులైన బిడ్డలుగా మార్చబడతావు. అందముంది, కులముంది, వర్గముంది, జాతి ఉంది, కానీ అసలు గుణము లేకపోతే, గుణము లేని స్త్రీ పంది ముక్కుకి ఉన్న బంగారు కమ్మి వంటిది కాదా?
మరి ఏం చేస్తున్నావు? గుణముందా నీకు? ఎందుకు గద్దింపుకు లోబట్లేదు? ఎందుకు నువ్వు ప్రార్థన చేయట్లేదు? ప్రార్థన నీ ప్రవర్తన మార్చదా? వాక్యము నీ జీవితాన్ని మార్చదా? స్తుతి నీ స్థితిగతులను మార్చదా? నీతి నీ నడకను మార్చదా? యథార్థత నిన్ను దేవుని దగ్గరికి తీసుకెళ్లేలాగా చేయదా? మరెందుకు అనుసరించట్లేదు? ఎందుకు వాక్యాన్ని వినవు? ఎందుకు ప్రార్థన చెయ్యవు? ఎందుకు దేవుని స్తుతించవో? ఈ కష్టాలను బట్టి, ఈ చిన్న చిన్న శ్రమలను బట్టి, నీవు పడుతున్న ఈ శోధనకరమైన పరిస్థితులను బట్టి దేవునికి దూరం అయిపోయి ఈ లోక సంబంధమైన బిడ్డలుగా మీరు ఎందుకు తయారవుతున్నారో? దేవుడు మనందరి పట్ల అత్యున్నతమైన కృప కలుగు చేయబడునుగాక. ఇప్పుడే అడగండి, ప్రభువా నా దేవా, నా ఎడల నీ కృప చూపించవా? నీవు నా ఎడల నీవు చేస్తున్న మేలులకే వందనాలు తండ్రి. ఇంకా నేను కృప పొందుకోవాలయ్యా. ఒకవేళ నీకు దూరం అయిపోయానేమో, నీకు ఇష్టానుసారంగా లేకుండా ఈ లోక సంబంధమైన విషయాల మీద నేను ఆశపడి ఆరాట పడుతున్నానేమో తండ్రి, దయచేసి నన్ను క్షమించండి. నీ కృపతోనే నేను ముందుకు సాగాలని ఇష్టపడుతున్నానయ్యా. నీ ప్రేమతోనే, నీ విలువైన ఉన్నతమైన వాత్సల్యతతోనే నేను ముందుకు వెళ్ళాలని ఆశపడుతున్నాను తండ్రి. ఆయన దగ్గర ప్రాకులాడి ప్రార్థన చేసి వేడుకొనగలిగితే సమృద్ధికరమైన కృపను దేవుడు మీ అందరికీ అనుగ్రహించబడును గాక. రండి, నాతో పాటు కలిసి ప్రార్థన చేయండి. ఈరోజు వాగ్దానం విన్నావు కదా ప్రభువా, ఈరోజంతా ధ్యానం చేయి. దేవా, నీ కృప నాకు కావాలి, నీ దీవెన నాకు కావాలి, నీ సేవకుని ద్వారా నాతో మాట్లాడేవయ్యా. ఒకవేళ నేను కోల్పోతున్నాను, త్రొట్టిల్లిపోతున్నాను, మరలా నిన్ను ఆయన చేతులు చాచి పిలుస్తున్నప్పుడు ఆయన చెంత చేరి కొద్ది నిమిషాలు ప్రార్థన చేస్తే ఏమైంది? కొద్దిసేపు వాక్యముని దేవుని నీతి కొరకు నిలబడితే ఏమైంది? చక్కగా ప్రార్థించు, స్తుతించు. దేవుని ఆత్మ సహాయము మీ అందరికీ తోడైయుండునుగాక. మీ ప్రతి శోధన నుంచి దేవుడు విడుదల కలుగు చేసి సమృద్ధికరమైన కృపను దేవుడు మీ అందరికీ అనుగ్రహించబడునుగాక. ఆమెన్. ప్రార్థన. కృపాసత్య సంపన్నుడా మా గొప్ప దేవా, నీ కృప కలిగిన దయగలిగిన బంగారు పాదములకు మరొకసారి వందనాలు ప్రభువా. అల్పుడైన నా ద్వారా నీ వాక్యమును అందించడానికి మీరు చూపిన కృపకే స్తోత్రములు తండ్రి. దేవా, మీరు మా ఎడల చేస్తున్న మేలులు, మీరు మా ఎడల చేస్తున్న ఆశ్చర్యకరమైన కార్యాలు, మీరు మా ఎడల చూపిస్తున్న ఈ కృప ప్రభువా చాలా ఉన్నతమైనది తండ్రి. ఆ ఉన్నతమైన ధన్యత భాగ్యమును మా ఎడల మీరు ఇస్తున్నందుకు వందనాలు ప్రభువా. నీ బిడ్డలు పడుతున్న ప్రతి వ్యాధి నుంచి విడుదల కలుగు చేయమని వేడుకుంటున్నామయ్యా. ఆర్థికపరమైన సమస్యలు, రోగ సమస్యలు, కుటుంబ సమస్యలు, జాబు గురించి, ఇల్లు కట్టుకోవడం గురించి, వివాహాల గురించి, గొడవలతో, కొట్లాటలతో, గర్భఫలాల కోసము ఎంతగానో ఆశపడుతున్నారు ప్రభువా. విదేశాల్లో పనిచేస్తున్న ఆత్మీయులైన బిడ్డలందరికీ కూడా క్షేమమును, సమాధానమును, కృపను, బలమును కలుగు చేయండి. ఎవరు వేటి కొరకైతే ఆశపడుతున్నారు తండ్రి, నీ సన్నిధులు వేడుకుంటూ మొరపెడుతూ ఉండగా అసాధ్యమైన కార్యములు సాధ్యపరచగలిగిన దేవా, కృపచేత నీ బిడ్డలను నిలబెట్టగలిగిన దేవా, ప్రతి శోధన నుంచి జయాన్ని కలుగు చేయగలిగిన దేవా, నీవే నీ బిడ్డలకి తోడై ఉండి బలమునివ్వమని, కృప కలుగు చేయమని, ఆదరణ కలుగు చేయమని, సమాధానముతో నీ బిడ్డలందరినీ కూడా నింపి కృప చూపి కాపుదల దయచేయమని, కట్టబడుతున్న మందిరాల విషయంలో కూడా నీ కాపుదల కృప దయచేయండి. ప్రతిరోజు వాగ్దానం వినడానికి మీరు ఇస్తున్న కృపకై స్తోత్రములు తండ్రి. ఇంకా బలముతో శక్తితో అనేక మంది వాక్యాన్ని విని బలపరచబడుటకు నీ కాపుదల మా అందరికీ కలుగు చేసి స్థిరపరిచి దీవించమని మా ప్రియ రక్షకుడైన యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దీవెన, కుమారుని కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసపు సన్నిధి ఎల్లకాలము దేవుని ఆత్మ బిడ్డలకు కుటుంబాలకు తోడయుండి నడిపించి కాపుదల దయచేయబడును గాక. ఆమెన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామములో సంపూర్ణ జయము. అపవాది క్రియలకు అనంత నాశనమును కలుగును గాక. ఆమెన్. మీ అందరికీ కూడా ప్రభు పేరిట ప్రత్యేకమైన వందనాలు. స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్కి మీ ప్రార్థన అవసరతలు తెలియచేయండి. వాట్సాప్, ఐఎంఓ కూడా కనెక్ట్ అవుతాయి. అలాగే ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు లైవ్ ఆరాధన వస్తుంది, తప్పకుండా ఏకీభవించండి. అలాగే మీరు ఈ వాక్యం విని ఎంతగానో బలపరచబడుతుంటే గనక ఈ వాక్యాన్ని ఒక పది మందికైనా మీరు షేర్ చేయండి. దేవుని పరిచర్యలో వారు కూడా వాక్యాన్ని విని ఆధ్యాత్మికంగా బలపరచబడతారు. దేవుని కృప సహాయము ఈ పరిచర్యకు తోడై ఉండి నడిపించబడునుగాక. ఆమెన్. రేపటి వాగ్దానంలో కలుద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.